నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
లవ్ అనే రిలేషన్‌షిప్ అనేది ప్రతి ఒక్క పర్సన్‌లో ఒక beautiful things. First love, second love, whatever. So, అలా మీ లైఫ్‌లో బ్రేకప్స్ అనుకోవచ్చు. సో, మనం ప్రతి బ్రేకప్‌లో ఒకటి తెలుసుకుంటాం.
హ్మ్.
లైఫ్‌ని తెలుసుకుంటాం. పర్సన్స్‌ని తెలుసుకుంటాం. సో, ట్రావెల్ చేసేటప్పుడు. సో, అలా మీరు మీ బ్రేకప్ స్టోరీస్.
ఏం తెలుసుకున్నాం బ్రేకప్స్ నుంచి? ఇంకోసారి అబ్బాయిలు నమ్మొద్దని తెలుసుకుంటాం. ఇంకేం తెలుసుకుంటాం.
ఫస్ట్ బ్రేకప్‌కి, లాస్ట్ బ్రేకప్‌కి.
ఫస్ట్ బ్రేకప్, ఏ బ్రేకప్ అయినా మనమే చెప్పాలి. అవతలోళ్ళు చెప్తే మనం ఒప్పుకోము. అవతలోళ్ళు చెప్తే నేను చాలా కొంచెం <tsk> ఏంటి తిక్క కైండ్ ఆఫ్. నాకు అవతల వాళ్ళు చెప్పొద్దు. నేనే చెప్పాలి ఏదైనా.
<laughs> హ్మ్.
<laughs> అది బ్రేకప్ అయినా, యెస్ అయినా, నో అయినా అని. అంతే. నా బ్రేకప్‌లన్నీ నేను చేసినవే.
సో, అంటే ఒక 2, 3 Mutual.
మ్యూచువల్‌గా అవ్వదు నాది. <chuckles> I won't get that spark. అది ఇక్కడ ఇది ఫ్లో జరగదు. ఇక్కడ నాకు రాదు. ఇంకా ఇది వర్కౌట్ కాదు అన్నప్పుడు బాధపడుతూ ఆ రిలేషన్‌లో ఉండడం the worst thing we are doing. So, I don't have that much time in my life. So, అందుకని నాకు నా కెరియర్, నా థింగ్స్, నా గోల్స్, నేను ఎక్కడ నాకు చాలా ఉంది. I can't waste my time in this one emotion కదా! అందుకే అన్ని breakups it's on me.
So, hurting breakup ఒకటి ఉంటది కదా! అంటే ఎన్ని బ్రేకప్స్ చెప్పినా కూడా ఒక ఫర్ ఎవర్ హర్టింగ్ బ్రేకప్ అనేది ఖచ్చితంగా.
అంత తీసుకోవద్దు. ఇప్పుడు మనకు ఆ పర్సన్ మనకు కావాలనుకుంటే ఆ పర్సన్ ఎక్కడికెళ్ళరు, మళ్ళీ మన దగ్గరకొస్తారు. You have to wait or they have to wait for us.
అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ లైఫ్‌లో?
Yeah!
ఓహ్! <laughs> యాక్చువల్‌గా రీసెంట్‌గా ఆఫ్టర్ 'బిగ్ బాస్' తర్వాత ఒక ఫ్యూ డేస్, ఒక ఫ్యూ మంత్స్ తర్వాత మేము ఇన్‌స్టాలో చూసాం.
<laughs>
<smacks lips> Like ఇద్దరు ఉన్న పిక్స్ కానివ్వచ్చు. వాష్‌రూమ్‌లో పిక్స్ కానీ, హెయిర్‌కి ఆయిల్ పిక్స్ కానీ, సో, నంబర్ ఆఫ్ థింగ్స్ మీరు బయట ఔట్ ఆఫ్ స్టేట్స్ ఎళ్ళి చాలా మంచిగా ఆ బీచ్‌లో మీ ఫేవరెట్ వాటర్ ఇవన్నీ కూడా. సో, సడెన్‌గా చూసేటప్పటికి అన్నీ.
Actually, we didn't did the breakup. Actually, I said I want time. We will take a time. We'll take a break. So, we are taking a break. That's all. నేను చెప్పా కదా! మనకు నచ్చిన పర్సన్ మనకు కావాలనుకుంటే ఎప్పటికైనా వస్తారని చెప్పి. Either you have to give them the time or space అంతే.
అంటే ఏం జరిగిందని అంత హ్యాపీగా ఉన్న పర్సన్స్ బ్రేక్ తీసుకోవాల్సింది అంటే ఏదైనా మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చిందా?
Yeah!
లేకపోతే <laughs>
I don't want to tell in front of everyone. It's my personal, please.
<laughs> So, మళ్ళీ గెట్
మనం ఎవ్రీథింగ్‌లో పర్ఫెక్ట్ ఉండలేము. అందరూ ఉండలేరు పర్ఫెక్ట్. అన్నీ పర్ఫెక్ట్‌గా జరగాలని రూల్ లేదు. మేము పర్ఫెక్ట్‌గా ఉండాలని రూల్ లేదు. సో, మా ఇంపర్ఫెక్ట్స్‌ని పర్ఫెక్షనిజం చేసుకునే వరకు we'll be separated. If it's working out, then we will move on together or else we'll say bye bye to each other and still be friends forever.
Oh my God! Super.
I have very good maturity of like handling things అన్నమాట. సో, నేను ఇప్పుడు బ్రేకప్ చెప్పామా? బ్లాక్ చేసామా? వాళ్ళతో మాట్లాడొద్దా? లైఫ్ లాంగ్ వాళ్ళని హేట్ చేసామా? వాళ్ళ గురించి బ్యాక్ బిచింగ్ చేసామా? నా వల్ల కాదు ఇదంతా. I will be like friends. Breakup తర్వాత కూడా I will call that person. So, I don't have that regrets ఎందుకంటే because I told them కి breakup. <chuckles> So, I will call as usual నార్మల్‌గా. I am a very cold person also. నాకు కోపమొస్తే I will call whatever the situation దాని గురించి మాట్లాడి ఇంకేది మాట్లాడకుండా వదిలేస్తా.
ఓహోహో!
<laughs>
ఓకే. సో, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ వెర్షన్ అంటే చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు. ఏదున్నా క్లియర్‌గా ఫేస్ టు ఫేస్ అయిపోతుంది. క్లియర్ చేసుకుంటారు. కోపం ఉంది. అంతే కూల్‌నెస్ కూడా ఉంది కాబట్టి Kind hearted పర్సనే.
Yeah!
సో, మీ పాయింట్‌లో what is the meaning of love? మీరేమనుకుంటున్నారు?
Love is giving. Not expecting. But we are humans. We will expect na. <laughs> That's where problems come. <laughs>
<laughs> So, as a వుమెన్‌గా ఖచ్చితంగా కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి, మనం Love చేసే పర్సన్ దగ్గర.
Yeah!
సో, అలా మీరు ఏంటి ఎక్స్‌పెక్ట్ చేస్తారు మీరు లవ్ చేసే పర్సన్ దగ్గర?
First I am expecting దట్‌కి నేను ఏడిస్తే నా ఏడుపుని యాస్ సూన్ యాస్ పాసిబుల్ ఆపేయాలి. అవతల పర్సన్‌కి ఎంత కోపమున్నా అదంతా నాకు అనవసరం. నన్ను ఏడిపించొద్దు. నేను ఏడుస్తే చూస్తూ ఉండే మగాడు నాకొద్దు. అంతే. That's the first thing I want it in men అంతే.
So, first హ్మ్. ఓకే.
మనం అంత తొందరగా ఏడవం కదా! ఎందుకు ఏడుస్తాం? ఏడుస్తున్నప్పుడు we are expressing one kind of love. He can't understand then why the fuck he is with me? Why I want you? I don't care about you anymore. If you are not giving fuck to me when I am crying. That's very big thing. I won't cry usually. It's not coming out as usual regular drama. It's a big thing for me. ఎందుకంటే మనం చాలా అంత సెన్సిటివ్ కాదు కదా! <laughs> కానీ కొన్ని విషయాల్లో సెన్సిటివ్.
<laughs> కొన్ని విషయాల్లో సెన్సిటివ్.
యెస్.
ఏ విషయాల్లో ఎస్పెషల్లీ?
ఎమోషనల్ అంతే. ఎమోషనల్ అని తెలవదు. ఎప్పుడైనా ఒక పర్సన్ చాలా స్ట్రాంగ్‌గా బయట కనిపిస్తే లోపల వాళ్ళు ఎమోషనల్‌గా అంత వీక్. ఆ ఎమోషనల్‌గా ఉండే వీక్‌నెస్‌ని కప్పడానికి they will behave like a strong. ఇది అందరిలో చూసా. I am also the same person. Because ఇప్పుడు చాలా మంది ఉన్నారు. స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళు ఎమోషనల్లీ వీక్.
స్ట్రాంగ్‌గా ఉన్నవాళ్ళు ఎమోషనల్లీ వీక్.
యెస్. సో, ఫిల్మ్స్‌కొచ్చేస్తే ఏ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ మీకు ఛాలెంజింగ్‌గా చేయాలనుంది?
నాకు ఫైట్స్, వుమెన్ ఇప్పటి వరకు చేయలేని ఫైట్స్, కొరియోగ్రఫీ ఉంటది కదా!
పోలీస్ ఆఫీసర్ అయితే చాలా బావుంటారు కదా మీరు.
హ్మ్. బావుంటా. నాకు విలన్‌గా ఫైట్స్, నెగెటివ్ షేడ్స్ ఇట్లనే కాకుండా పాజిటివ్‌గా కూడా సంథింగ్ ఒక వుమెన్‌కి ఒక పవర్‌ఫుల్ క్యారెక్టర్‌ని డిజైన్ చేయాలి అని అనుకుంటున్నాను నేనింకా. ఇంకా అంతగా డిజైన్ చేయట్లే. I want the writers to write power to women. అందరు అబ్బాయిలు విలన్ చూసేసారు. వై? ఒక అమ్మాయి విలన్‌గా చేస్తే ఏం చేసిందిరా అది ఫీల్ వస్తది కదా!
కదా! ఇది ఒక్కటి ఒక నెగెటివ్ ఏదైనా ఒక పర్సన్ మీద మీకు చాలా కోపం ఉంది. ఓకే. ఎస్పెషల్లీ మీరు లవ్ చేసిన అబ్బాయి మీద మీకు చాలా కోపం ఉంది.
లేదు. నాకు కోపం లేదు.
అహా! ఎగ్జాంపుల్ ఒక షార్ట్ అనుకుందాం.
హ్మ్.
ఓకే.
నాకు నిజంగా ఎవ్వరి మీద కోపం లేదు. I am a very good girl. నాకు రిగ్రెట్స్ ఏంటి అవి కోపాలు దాన్ని పెట్టుకుంటారు కదా! ఇప్పుడు revenges. I don't have anything. నీ కర్మలో నువ్వు పోతావు, నాకు అనవసరం. నేను ఎంత వరకు చేసుకున్నా, నా కర్మ నాకు ఎంత వరకు చేస్తది అనేదే చూసుకుంటా. Because when I am good, my karma don't hit me hard. <chuckles> Okay.
అంతే.
నేనెందుకు భయపడ ఇంకొకరి మీద పెట్టుకుంటే నా ఎమోషనల్ స్టేట్ ఆఫ్ మైండ్ అక్కడ ఇబ్బంది పడుతది. దానివల్ల నేను thinking <tsk> I hate the whole process అన్నమాట. అందుకే పోతే పో. నాకు కావాల్సింది నేను. I am very self obsessed person. And నాకు అందరికంటే ఎక్కువ నా గురించి ఆలోచించుకోవాలి. నా ఫ్యామిలీ గురించి ఆలోచించుకోవాలి. నా కెరియర్ గురించి నా గోల్స్ గురించి నేను ఎట్లుండాలి? నాకేం కావాలి? నాకొక హౌస్ కావాలి. నాకు కార్ కావాలి. నాకు ఇది కావాలి. నాకు బ్యాంక్ బ్యాలెన్స్. సో, నా మైండ్‌లో చాలా రన్ అవుతూ ఉంటది. అండ్ నా కెరియర్ ఎక్కడి వరకు తీసుకెళ్ళాలి? నాకు ఇట్లా మల్టిపుల్ వేస్ ఉంటాయి. ఇంకా వీళ్ళని నేను తలలో పెట్టుకునే అంత టైము, స్పేస్ లేదు <chuckles> బేసికల్లీ.
<laughs>
సో, ఎవరి గురించి పెట్టుకోననమాట నేను. ఎట్లైనా పోండి. మీరు నన్ను ఏమైనా చేయండి. నన్ను మోసం చేయండి. నాకేదైనా కర్మ ఉంది కదా! చూసుకుంటది. నేనేం చేయను. దాని గురించి ఇప్పుడు ఇప్పుడు మనల్ని ఒకరు కొట్టారనుకోండి. మనం వాళ్ళని ఒక తిరిగి దెబ్బ కొట్టాం. వాళ్ళకి అప్పుడే హర్ట్ అయితది. మనం వదిలేస్తే కర్మ వాళ్ళకి ఒక దెబ్బ కొడతది కదా! దాని నుంచి వాళ్ళు తట్టుకోవడానికి లైఫ్ టైమ్ పడతది.
సూపర్బ్.